వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
అనుమానం. ఈ అనుమానం అనే బీజం నాటుకుంటే రోజు రోజుకు పెరిగి మొక్కై మానై అవతలి వ్యక్తుల ప్రాణాలు తీయడమో లేదా వాళ్ల ప్రాణాల మీదకు తెచ్చుకోవడమో జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ స్టోరీలో భర్త భార్యను అనుమానించాడు, నింద వేశాడు, నిఘా పెట్టాడు, ఆమెను అనుసరించాడు. నిజం లేకపోవడంతో ఆ భార్య ఎదురు తిరిగింది. ఆవేశంలో ఉన్న అతడు ఆమెని అంతమొందించాడు. కానీ సహజ మరణమని చిత్రీకరించాడు. అనుమానం అతని ఒక్కడికే రాదు కదా, మృతదేహాన్ని చూసిన మృతురాలి తండ్రికి కూడా వచ్చింది. తన బిడ్డది సహజమైన మరణం కాదు, అల్లుడే అంతమొందించాడు అనుకున్నాడు. అదే విషయాన్ని పోలీసులకు చెప్పాడు. తమదైన శైలిలో విచారించిన పోలీసులు ఆమెది హత్య అని తేల్చారు. అతన్ని జైల్లో వేశారు. ఈ దారుణ ఘటన నల్గొండ జిల్లా తిప్పర్తి మండల కేంద్ర పరిధిలో జరిగింది. నల్గొండ జిల్లా తిప్పర్తి మండల కేంద్రం పరిధిలో నూకలవారిగూడెం అనే ఆవాస గ్రామం ఉంది. గుండెబోయిన నాగరాజు, జ్యోతి అనే దంపతులు ముదిరాజు కుటుంబానికి చెందినవారు. వీళ్ళకి ఇద్దరు కుమార్తెలు, కుమారుడు ఉన్నారు. పెళ్ళై 23 ఏళ్లయింది. ఇటీవల తాగుడుకు బానిసైన నాగరాజు భార్యను అనుమానించడం మొదలుపెట్టాడు. అందులో భాగంగా స్వతహాగా వ్యవసాయ కుటుంబానికి చెందిన వాళ్ళు కావడంతో వాళ్ళకి గేదెలు కూడా ఉన్నాయి. గేదెలు మేపేందుకు నాగరాజు భార్య జ్యోతి తమ సొంత పొలానికి వెళ్ళింది. అయితే జ్యోతిపై నిత్యం అనుమానపడే నాగరాజు తమ పొలం దగ్గరికి జ్యోతి కోసం ఎవరో వచ్చారని ఊహించాడు. జ్యోతికి తెలియకుండా పొలం దగ్గరికి కాపలాగా వెళ్ళాడు. అక్కడ అతనికి ఎవరూ కనిపించలేదు. దీంతో భార్య నాగరాజును నిలదీసింది. నిత్యం అనుమానంతో టార్చర్ పెడుతున్నావని, ఇకపై ఇలాంటి చేష్టలు చేస్తే పెద్ద మనుషుల్లో పెట్టి పంచాయతీ చేస్తా అంది. దాంతో ఆగ్రహంతో ఉన్న నాగరాజు అక్కడే ఉన్న కర్రతో జ్యోతి తలపై బాదాడు. వెంటనే కుప్పకూలిపోయింది జ్యోతి. భయంతో ఎవరూ చూడకుండా ఇంటికి చేర్చాడు. ఇంటికి తీసుకెళ్లాక కూడా జ్యోతికి స్పృహ రాకపోవడంతో అంబులెన్స్ కి కాల్ చేశాడు. నా భార్య కళ్ళు తిరిగి పడిపోయింది అని నమ్మించాడు. హాస్పిటల్ కి తీసుకెళ్లాక అసలు విషయం బయటకొచ్చింది. జ్యోతి ఊపిరి ఎప్పుడో ఆగిపోయిందని ప్రకటించారు వైద్యులు. ఈ విషయాన్ని చుట్టాలకు, బంధువులకు అందరికీ తెలిపాడు. మృతదేహాన్ని చూసిన తండ్రికి అనుమానం వచ్చింది. తమ బిడ్డకు ఎలాంటి అనారోగ్యం లేదని, ఖచ్చితంగా అల్లుడే ఏదో చేశాడు అనిపించింది. అదే విషయాన్ని తిప్పర్తి పోలీసులకు చెప్పాడు. రంగంలోకి దిగిన పోలీసులు తమదైన శైలిలో విచారిస్తే అసలు విషయం ఒప్పుకున్నాడు ఆ నిందితుడు. అనుమానంతో అల్లుడు తమ బిడ్డని హత్య చేశాడని తెలిసిన తల్లిదండ్రులకు గుండె ఆగినంత పనైంది. మద్యానికి బానిసై కట్టుకున్న పెళ్లాన్ని కడతీర్చిన నాగరాజు ఇప్పుడు కటకటాల పాలయ్యాడు. ఏది ఏమైనా ఈ అనుమానం పీడ ఎప్పుడు విరగడవుతుందో చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.